నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. హైదరాబాద్లో నేడు మద్యం దుకాణాలు బంద్ సిపి. హోలీ పండుగను పురస్కరించుకొని నేడు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మద్యం దుకాణాలు బంద్ చేయాలని సైబరాబాద్ సిపి అవినాష్ మహాంతి ఉత్తర్వులు జారీ చేశారు. కొల్లాపూర్ పట్టణంలో దీక్షలో పాల్గొన్న ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ నాయకులు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు అన్యాయం చేసిన ప్రభుత్వానికి నిరసనగా ఒకవైపు వర్గీకరణ చేస్తామంటూ పేర్కొంటూ మరో పక్క ఉద్యోగ అవకాశాలు దక్కకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నారు అంటూ ఆవేదన. ఉప్పల్ డివిజన్ పరిధిలోని న్యూ భరత్ నగర్ లో గల శ్రీ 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 భూలక్ష్మీ దేవి ప్రథమ వార్షికోత్సవంలో ప్రత్యేక పూజలో పాల్గొన్న ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి. నిన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదినం సందర్భంగా మీర్పేట్ హౌసింగ్ బోర్డు మాజీ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు కల్పే ప్రవీణ్ వంజరి కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు శివకుమార్ పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లోని రవీంద్ర భారతి వేదికగా శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశిష్ట ప్రతిభ పురస్కారాలు 2025 అందజేత. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా రాంపెల్ దాయరా మాజీ సర్పంచ్ డాక్టర్ గంగి మల్లేష్, మిసెస్ యూనివర్స్ 2022 సృజన హాజరైనారు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కొత్త మీడియా కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య కోరారు. నేషనల్ ఏరోనాటికల్ లేబొరేటరీస్ లో టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 43, వేతనం 35,000 నుండి 1,12,000, దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ 11. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి సీఎం రేవంత్ రెడ్డిపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు గుప్పించారు. కారు నడపలేని సన్యాసికి ఎందుకంత అహంకారం అంటూ ముఖ్యమంత్రిపై ఫైర్ అయ్యారు. రాజకీయాల్లో అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకోవాలి, కానీ అవకాశాలు సృష్టించుకోవడం అంత తేలికైన విషయం కాదు. ఇప్పుడు రాజకీయంగా క్రాస్ రోడ్ లో ఉన్న బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్, వైసీపీ అధినేత జగన్ కు ఓ ఛాన్స్ వచ్చింది. ఈ రెండు రాజకీయ పార్టీల అధినేతలు తమ అవకాశాలను సృష్టించుకునే విషయంలో పూర్తిగా వెనుకబడిపోయారు. ఛాంపియన్ ట్రోఫీలో తన మాయాజాలాన్ని స్పిన్ బౌలింగ్ తో ప్రత్యర్థులను గడగడలాడించిన వరుణ్ చక్రవర్తి పేరుకే కాదు, సంపదలోనూ చక్రవర్తినే. అతని ఐపీఎల్ ఆదాయం, ఆస్తుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ లీగ్ అయిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ 2025 సీజన్ మార్చి 22 నుంచి ప్రారంభం కానుంది. విద్యార్థులను కొట్టే పరిస్థితి లేదని తనకు తానే శిక్ష వేసుకున్న హెడ్ మాస్టర్. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్ మాస్టర్. పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం పెంట జెడ్పీ స్కూల్ హెడ్ మాస్టర్ రమణ. మేం కొట్టలేం, తిట్టలేం, ఏమి చెయ్యలేము అని స్టూడెంట్స్ ముందు గుంజీలు తీసిన హెడ్ మాస్టర్. సముద్ర గర్భాలు ఎన్నో అంతుచిక్కని అద్భుతాలకు నిలయాలు. చరిత్రలో నిలిచిపోయిన పెద్ద పెద్ద రాజ్యాల నుంచి మొన్నటి టైటానిక్ షిప్ వరకు ఎన్నిటినో సముద్రం తన గర్భంలో దాచేసుకుంది. సైంటిస్టుల పుణ్యమా అని లోపల దాగున్న ఎన్నో అద్భుతాలు బయటి ప్రపంచానికి తెలుస్తున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.